Our most important responsibility with civil aviation.
Amaravati అభివృద్ధిని అడ్డుకోవడం అంటే రాష్ట్రంలోని మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభివృద్ధిని ఆపేయడమేనని సామాజిక సంక్షేమ మండలి చైర్మన్ పోతుల బాలకొండయ్య బాలకోటయ్య విమర్శించారు. అమరావతిలో మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం నిరంతరం రాజధాని వ్యతిరేక వైఖరితో వ్యవహరించిందని ఆరోపించారు. రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతుల త్యాగాలను గత ప్రభుత్వం అవమానించిందని అన్నారు. అమరావతి అనేది ఏ ఒక్క పార్టీకి చెందిన ప్రాజెక్టు కాదని, ఇది రాష్ట్ర ప్రజల కల అని బాలకోటయ్య స్పష్టం చేశారు. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్రారంభించిన రాజధాని నిర్మాణాన్ని రాజకీయ స్వార్థాలతో అడ్డుకోవడం సరికాదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని పటిష్టంగా నిర్మించేందుకు స్పష్టమైన చర్యలు చేపట్టిందని చెప్పారు.
ఇచ్చారు. గారికి షాక్. నిజానికి అమరావతి మీద ఏ దాడి జరిగినా అది రాష్ట్రం మీద జరిగిన దాడి. అమరావతికి ఎవరు అపకారం తలపెట్టినా అది రాష్ట్రానికి సంబంధించిన అపకారంగా భావించాలి. గత ఉద్యమంలోనే చెప్పాం, నేడు చెప్తున్నాం. అమరావతి అంటే ఇరవై తొమ్మిది గ్రామాలు కాదు. ఇరవై తొమ్మిది గ్రామాలు చాలా సౌభాగ్యంగా ఉన్న గ్రామాలు. వాళ్ళ సౌభాగ్యాన్ని, వాళ్ళ పసుపు కుంకుమలని, వాళ్ళ తరాల కన్నీటిని, తరాల నేలల్ని రాష్ట్ర సౌభాగ్యం కోసం ఇచ్చారు. ఈరోజు అమరావతి మీద ఏదన్నా బిల్లు పాస్ అవ్వలేదు అని అనుకోండి, రాష్ట్ర ప్రజలు బాధపడాలి. నేటి కూటమి ప్రభుత్వం ఏడాదిన్నర పరిపాలన అమరావతి నుంచే జరుగుతుంది. నిజానికి ఏంటంటే విషయం, భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వ గజెట్ నోటిఫికేషన్ లేదు. రాష్ట్ర రాజధానులు ఆయా రాష్ట్రాలకు సంబంధించిన అంశాలు. కేవలం ఆంధ్రప్రదేశ్ ఎందుకు అడుగుతుందంటే ఈ ముదనష్టపు వైసీపీ గోల భరాయించలేక బొత్స సత్యనారాయణ లాంటి సీనియర్లు కూడా అడుగుతున్నారు, గజెట్ నోటిఫికేషన్ ఏది, రాజముద్ర ఏది, కేంద్రం ఆమోదించిందా? జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు పెట్టి కూకటి వేలతో అమరావతిని పెకలించాలని చెప్పేసానంటే కాపాడింది ఎవరో?
దేశంలో